నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. తెలుగు రాష్ట్రాల్లో రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో సాగు రికార్డులను దాటిందని చెప్పాలి. మరీ ముఖ్యంగా తెలంగాణలో సాగు మరింత పెరిగింది. రసాయనాల సాగు వీడి ప్రకృతి వ్యవసాయం చేసే రైతుల సంఖ్య కూడా పెరిగింది. కొత్త ఏడాదికి కొత్త ఆశలతో రైతాంగం సాగుకి సన్నద్ధమవుతున్న తరుణంలో తెలంగాణ వ్యవసాయ మార్కెటింగ్ శాఖ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి రైతుల్ని ఉద్దేశించి గత సంవత్సరాంతరం జరిగిన సాగు విధానం, అలాగే రెండు వేల ఇరవై ఏడాదిలో రైతుల అభివృద్ధి కోసం తీసుకోనున్న నిర్ణయాలపై సమావేశం ఏర్పాటు చేశారు.
వ్యవసాయంలో దేశంలోనే తెలంగాణ అగ్రస్థానంలో నిలిచిందని వ్యవసాయ మార్కెటింగ్ శాఖ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి అన్నారు. వ్యవసాయ అభివృద్ధి కార్యక్రమాలతో రైతులు భూములను అమ్ముకోవటం ఆగిపోయి భూమిని నమ్ముకోవటం మొదలైందని తెలిపారు. సోమవారం హకాభవన్ రెండు వేల పంతొమ్మిదిలో వ్యవసాయ ప్రగతి, వచ్చే ఏడాది శాఖాపరంగా చేపట్టే అంశాలను వివరించారు.
సాగుకు సానుకూలమైనటువంటి నిర్ణయాలు తెలంగాణ ప్రభుత్వం వచ్చిన వెనువెంటనే తీసుకున్న విషయం మీ అందరికీ తెలిసిందే. అది రుణమాఫీ నుంచి మొదలు పెడితే, ఉచిత విద్యుత్ నుంచి మొదలు పెడితే, రైతు బంధు నుంచి మొదలు పెడితే, రైతు బీమా నుంచి మొదలు పెడితే, ఇన్పుట్ సబ్సిడీ నుంచి మొదలు పెడితే, అదేవిధంగా మైక్రో ఇరిగేషన్ కావచ్చు, ఇట్లా అనేక కార్యక్రమాలు తీసుకొని అమలు చేస్తూ తెలంగాణ ప్రభుత్వం రైతు సానుకూల ప్రభుత్వంగా ముద్ర వేసుకొని భారతదేశంలో ఒక progressive farmer oriented and farmer face ఉన్నటువంటి గవర్నమెంట్గా ముందుకు పోతున్నాం మనం. ఆయిల్ పాముకు తెలంగాణలో దాదాపు రెండు వందల నలభై మండలాలు సాగుకు అనువు అని చెప్పి కేంద్రం యొక్క అధ్యయన కమిటీ, శాస్త్రవేత్తల కమిటీ, కేంద్ర ప్రభుత్వం నియమించినటువంటి శాస్త్రవేత్తల కమిటీ రెండవసారి రీఅసెస్మెంట్ కోసం రాష్ట్రానికి వచ్చి మన విజ్ఞప్తి మేరకు వాళ్ళు రూఢి చేయడం జరిగింది. కొద్ది రోజుల్లో నోటిఫికేషన్ మేము విడుదల చేస్తాం. వాళ్ళ నుంచి కమ్యూనికేషన్ రాగానే, అఫీషియల్ కమ్యూనికేషన్ రాగానే మేము నోటిఫికేషన్ విడుదల చేస్తాం. మాకు ఆల్రెడీ సమగ్రమైన సమాచారం ఉంది, ఏ ప్రాంతాల అనుభవం తెలుసు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని కార్యాచరణ అయితే ప్రారంభించినాం. నాలుగేళ్ళు ఐదేళ్ల టార్గెట్ పెట్టుకొని కనీసం తక్కువలో తక్కువ ఒక ఏడు లక్షల ఎకరాలలో ఆయిల్ పామ్ సాగు తెలంగాణలో చేయాలనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చినాం. ఆయిల్ పామ్ ప్రాజెక్టు కోసం ఒక యాభై వేల ఎకరాలలో సాగు చేయడం కోసం వాళ్ళు అనుమతి ఇచ్చినారు మనకు. Already they have given they have permitted. ఈ సాగు ఆయిల్ పామ్ సాగు రావడం మూలంగా జరిగే లేదా ఒనగూరే మేలు ఏంటంటే ఈ పంటకు చీడల బెడద లేదు, కోతుల బెడద లేదు, అడవి పందుల బెడద లేదు, గాలివాన వస్తే రాలిపోతుందన్న బెడద లేదు. అదేవిధంగా ఈ పంటకు బైబ్యాక్ గ్యారంటీ ఉంటుంది. నాలుగో సంవత్సరం నుంచి పంట ప్రారంభమవుతుంది. మూడేళ్లు అంతర్ పంటలు ఏవైనా వేసుకోవచ్చు, వరి తప్ప వరి తప్ప ఏ రకమైన అంతర్ పంటలైనా వేసుకోవచ్చు. నాలుగో సంవత్సరం ఆయిల్ పామే నేరుగా పంట వస్తుంది. వచ్చినటువంటిది సంవత్సరం పొడవునా గెలలు ఉంటాయి. రైతుకు ఎప్పుడూ చేతిలో పైసలు ఆడతాయి. ఎకరానికి సగటున లక్ష రూపాయలు వస్తాయి ఖర్చులు బొంగ. ఇవాళ ఉన్న అనుభవాన్ని బట్టి మనకు దాదాపు అన్ని పంటలకు సంబంధించిన రీసెర్చ్ స్టేషన్స్ ఉన్నాయి. వేరుశెనగకు రీసెర్చ్ లేదు గవర్నమెంట్లో. అది ఉంటే ఇక్రిసాట్లో ఉంది కొంత లిమిటెడ్ పోర్షన్, అది కూడా దాని మీద మనం ఒకదాని మీద డిపెండ్ అయితే రాష్ట్ర అవసరాలు తీరవని చెప్పి వనపర్తి జిల్లా పెద్దమందడి మండలంలో వేరుశెనగ పరిశోధనా కేంద్రానికి ఈ సంవత్సరం వ్యవసాయ విశ్వవిద్యాలయం వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు ల్యాండ్ అడిగినారు. ల్యాండ్ అలొకేషన్ కూడా అయింది. దాన్ని ముఖ్యమంత్రి గారు అంగీకరిస్తే వారి చేతుల మీదుగా రాబోయే రోజులలో ప్రారంభోత్సవం చేస్తాం. ఇంకో నెల నెల పది రోజులు మంచి రోజులు రాగానే. Procurement and disposal of agriculture produce తెలంగాణలో దీన్ని ఒక హేతుబద్ధంగా నడిపించడం కోసం, మోర్ సైంటిఫిక్ మెథడ్లో ఉండడం కోసం, ఆ డిఫరెన్స్ ఆఫ్ ప్రైసింగ్ మనం ప్రొక్యూర్ చేసేటప్పుడు డిస్పోజ్ చేసేటప్పుడు ఉండేటువంటి డిఫరెన్స్ ఆఫ్ ప్రైసింగ్ను మినిమైజ్ చేయడం కోసం ఏం చేయాలా ఎట్లా చేయాలన్న దాని మీద ప్రొక్యూర్మెంట్ అండ్ డిస్పోజల్కి ఒక క్యాబినెట్ సబ్ కమిటీ వేయడం జరిగింది government. It is in operation now, it's going on. So ఈ దీని తర్వాత మనకు ఈ డిస్పోజల్ అండ్ ప్రొక్యూర్మెంట్ అండ్ డిస్పోజల్కి సంబంధించినటువంటి దాంట్లో కూడా ఫార్మర్స్కి ఇప్పుడు మనకి ఏమవుతుంది, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎంఎస్పి ప్రకటించినప్పటికీ కొన్ని ధాన్యాలను కొన్ని ఉత్పత్తులను ఎంఎస్పికి మొత్తంగా కొంటలేరు. Total quantity they are not buying. అవి వాళ్ళు వాళ్ళు కొనడానికి మొత్తానికి ఇస్తలేరు డబ్బులు. ఉదాహరణకి పెసర్లు ఉన్నాయి, లేక మినుములు ఉన్నాయి, లేక పప్పు శనగలు ఉన్నాయి, లేకపోతే సోయాబీన్ ఉంది, ఎంఎస్పి ఉంటుంది. మనకు ఒక ఉదాహరణకు వెయ్యి క్వింటాళ్ళు వస్తే మేము రెండు వందల యాభై క్వింటాళ్ళకే ఇస్తాం ఎంఎస్పి అంటున్నారు వాళ్ళు. That is the practice. ఆ మిగతాది ఏం చేయాలా? అనివార్యంగా ప్రభుత్వం కొంటుంది, రాష్ట్ర ప్రభుత్వం కొంటుంది మార్కెట్ ద్వారా. సో ఆ డిఫరెన్స్ ఎంఎస్పి అనేటువంటిది ఫార్మర్స్కి ఇవ్వడం కోసం మనం ప్రొక్యూర్మెంట్లో తీసుకుంటున్నాం. మళ్ళీ మనం అమ్మేటప్పటికి మనం స్టాక్స్ పెడతాం, లాజిస్టిక్స్ ఉంటాయి, ట్రాన్స్పోర్ట్ ఉంటుంది, లాస్ ఉంటుంది, వెయిట్ లాస్ ఉంటుంది, హ్యూమిఫికేషన్ పర్ఫెక్ట్గా జరగకపోతే పురుగు బట్టి కొంత డ్యామేజ్ అవుతుంది. ఇవన్నీ తడిసి ఇవన్నీ కూడా మళ్ళీ ప్రభుత్వం మీద భారం పడుతుంది ప్రతి సంవత్సరం. ఆల్మోస్ట్ మార్కెట్ మార్కెట్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం మార్కెట్ ఇంటర్వెన్షన్ కోసం దిగి పర్చేజ్ చేసి మళ్ళీ స్టోర్ చేసి మళ్ళీ డిస్పోజ్ చేసేటువంటి ఈ మొత్తం ప్రాసెస్లో ఏడెనిమిది వందల కోట్ల రూపాయలు ప్రభుత్వం మీద భారం పడుతుంది ప్రతి సంవత్సరం. సో దీన్ని ఏం చేయాలో ఎట్లా చేయాలన్న దాని మీద కూడా క్యాబినెట్ సబ్ కమిటీ వేసిన ముఖ్యమంత్రి గారు ఏం చేస్తే బాగుంటుంది అనేది కొన్ని స్టడీ జరుగుతుంది. దాని మీద ఒక డెఫినెట్ పాలసీ వస్తుంది. దాంతోపాటు తెలంగాణ ప్రొడ్యూసర్స్ అన్నీ కూడా రా డిస్పోజల్ కాకుండా ప్రాసెస్డ్ డిస్పోజల్ స్టేజ్కు తెలంగాణ అగ్రి ప్రొడ్యూసర్స్ ఉండాలా. That is the wish of the chief minister and government. రైతాంగానికి తమ ప్రొడ్యూస్ ప్రాసెస్ అయ్యేటువంటి ప్రాసెస్లో ప్రజలకు డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ రావడంతో పాటు మన ఫినిష్డ్ ప్రోడక్టు స్టే దేశంలోని ఇతర కంట్రీస్, ఇతర రాష్ట్రాలకు మూవ్ కావడం కానీ, ఇంటర్నేషనల్ ఏరియాకు పోవడం కానీ, ఎక్స్పోర్ట్ కానీ, ఈ రెండు జరగడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు తెలంగాణ రైతు ఆదాయం పెంచడానికి అవకాశం ఉంటుంది.
రాష్ట్రంలో కూలీల కొరత వేధిస్తోందని, ఉపాధి హామీ పనులను వ్యవసాయానికి అనుసంధానం చేయాల్సిన అవసరం ఉందని అన్నారు. వ్యవసాయ యాంత్రీకరణ, మార్కెట్ ఇంటర్వెన్షన్ యాక్టివిటీ, క్రాప్ కాలనీలు, ఫుడ్ ప్రాసెసింగ్, రైతు సమన్వయ సమితి వంటి కార్యక్రమాల బలోపేతానికి వచ్చే బడ్జెట్లో ప్రతిపాదనలు సిద్ధం చేస్తామని మంత్రి తెలిపారు.
వ్యవసాయ విద్యను బలోపేతం చేయడం కోసం ముఖ్యమంత్రి గారు సిరిసిల్లలో కానీ, అదేవిధంగా పాలెంలో కానీ, వరంగల్లో కానీ కొత్త వ్యవసాయ కళాశాలలు అంతకుముందు ఏర్పాటు చేసినారు. అవి బలోపేతం చేస్తున్నాం. రుద్రూరులో గత వ్యవసాయ మంత్రి గారు ఉన్నప్పుడే ఫుడ్ సైన్స్ కళాశాల ప్రారంభమైంది. దానికి సంబంధించిన స్టాఫ్ అండ్ ఇతర ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ప్రొవైడ్ చేసే పనిలో నేను ఉన్నాను. మొన్ననే ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా హార్టికల్చర్ యూనివర్సిటీ కూడా మనం ఇనాగ్రేట్ చేసుకున్నాం. దక్షిణ భారతదేశంలో మొత్తం దేశంలోనే నాలుగు వ్యవసాయ నాలుగు ఉద్యాన విశ్వవిద్యాలయాలు ఉన్నాయి మొత్తం దేశంలోనే. నాలుగింట్లో మనదొకటి, ములుగులో పెట్టింది మనదొకటి. ఒక రెండు సెంటర్ ఆఫ్ ఎక్సలెన్సెస్ ఉన్నాయి, ఒకటి ములుగులో, ఒకటి జీడిమెట్లలో. ఇది ఉద్యాన విశ్వవిద్యాలయం తరఫున. నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, ఎప్పుడన్నా మీకు సమయం చిక్కినప్పుడు kindly do visit these two centre of excellencies. మనోళ్ళు ఎంత అద్భుతంగా తయారు చేసినారంటే నేల మీద పండేటువంటి కూరగాయల ఆకుకూరలే కాక మనకున్న ఇంటి ముందరున్న ఫ్రంట్ యార్డ్లో, బ్యాక్ యార్డ్లో కూడా మీరు వర్టికల్గా ప్లాస్టిక్ పైపులలో కూడా పెట్టి కూరగాయలు ఆకుకూరలు ఫ్రెష్గా పండించుకునేటువంటివి అన్నీ చిన్న చిన్న టెక్నిక్స్తో అద్భుతంగా తయారు చేస్తారు. Please do visit once. మీరు ఏం పెద్ద గొప్ప శ్రమ పడేది లేదు. యాభై రూపాయలు పెట్టి ప్లాస్టిక్ గొట్టము, కొద్దిగా మట్టి, కొంచెం ఎరువేసి వాళ్ళు ఇచ్చే మొక్కలు తీసుకుపోయి పెట్టండి, మీకు నెలకు సరిపోయిన కూరగాయలు వస్తాయి. పంట కాలనీల ఏర్పాటు కోసం విశ్వవిద్యాలయము మరియు agriculture శాఖ కలిపి కసరత్తు చేస్తున్నారు. ఈ కసరత్తు ఒక కొలిక్కి వస్తే ఇది చాలా ముఖ్యమైనది, క్రాప్ కాలనీస్ ఎక్సర్సైజ్ అనేటువంటిది. ఇది దీంతో ఏమవుతుందంటే ఈ క్రాప్ కాలనీస్కి సాయిల్ హెల్త్కి లింక్ అయి ఉంది. ఏ మేరకు రసాయన ఎరువులు కానీ, పెస్టిసైడ్స్ కానీ, కెమికల్స్ కానీ వాడాలనో ఆ రేషనాలిటీ తెలియక ఇరేషనల్ యూజ్ అవుతూ ఉంది వాస్తవంగా. ఇరేషనల్ యూజ్ ఆఫ్ మోతాదుకు మించినటువంటి అవసరం లేనటువంటి ఎరువులు కానీ, అంటే రసాయన ఎరువులు కానీ, పెస్టిసైడ్స్ కానీ, కెమికల్స్ కానీ వాడడం మూలంగా పంటల మీద ప్రభావంతో పాటు ఉత్పత్తుల మీద ప్రభావం, ఉత్పత్తులు వాడే ప్రజల మీద ప్రభావం, ఇదొక కోణం. ఇది కాక బేసిక్గా పంటలు వచ్చేటువంటి సాయిల్ పాడైపోతుంది, దాని హెల్త్ మొత్తం పాడైపోతుంది. ఇప్పటికే చాలా మటుకు పాడైపోయింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఏం చేస్తున్నామంటే, తెలంగాణ ప్రభుత్వం క్రాప్ కాలనీస్ను ఒకసారి ఫైనలైజ్ చేసిన తర్వాత, నీ భూమిని పరీక్ష చేసినాము, ఇగో నీ కార్డు ఇది, నీ భూమిలో నత్రజని ఇంత ఉంది, భాస్వరం ఇంత ఉంది, పొటాషియం ఇంత ఉంది, ఇంతకు మించి ఇది వాడొద్దు, ఇంత ఇంత ఇది వాడాలి, ఇది పెంచాలి, ఇది తగ్గాలి అనేటువంటి ప్రొఫైల్ ఒకసారి మనం చెప్పగలిగితే మ్యాండేట్ అయిపోతుంది. That becomes a mandate. అప్పుడు ఏమవుతుంది, మొత్తం దేశవ్యాప్తంగా భూసారాన్ని పెంచడానికి, అవసరమైన పంటలు తీయడానికి ఒక క్రమ పద్ధతిలో ఒక వ్యవస్థ ఏర్పాటవుతుంది. మనుషులు సగటున తినేటువంటి ఆహార ఉత్పత్తులు అన్నీ కలిపితేనంటే ఆవాలు, మిరియాలు, మెంతాలు, కొత్తిమీర, అల్లము, ఉల్లిగడ్డ, ఎల్లిపాయ, నూనె, పచ్చిమిర్చి, వట్టిమిర్చి, వరి బుడ్డలు, లేకుంటే కూరగాయలు, ఆకుకూరలు, కాయగూరలు అన్నీ కలిపితే నూట నూట ముప్పై మూడు రకాలను గుర్తించినాం మేము. ఈ నూట ముప్పై మూడు రకాల వస్తువుల వినియోగము ఏ మోతాదులో ఉండాలి, that is the challenge that we are working out now. Concrete proposal తీసుకొని వస్తాం. ఈ రైతులు ఇది పండిస్తే మీకు లాభం, భవిష్యత్తులో కూడా ఇంప్లిమెంట్స్ ఇచ్చేది ఉంటుంది మైక్రో ఇరిగేషన్ కింద. అయ్యా ఈ ప్రాంతంలో కూరగాయల సాగుకు అనువైంది, నీ కూరగాయలకు కావాల్సిన సబ్సిడీ ఇస్తాను, నువ్వు బండి బైక్ బ్యాక్ బైబ్యాక్ పాలసీ కూడా పెడతాం. మహిళా సంఘాలు కొని అమ్మాలన్నా, మహిళా సంఘాలు కొని ప్రాసెస్ చేసి సూపర్ మార్కెట్లకి ఇవ్వాలన్నా, మహిళా సంఘాలు కొని కమ్యూనిటీస్ ఆఫ్ పీపుల్ని అలగలగలగలగు సెగ్మెంట్స్గా ఏర్పాటు చేసుకొని ఒక్కొక్క కాలనీకి ఒక కమ్యూనిటీ వాళ్ళే మర్చెంటైజ్ స్ట్రీట్ ఏదైనా పెట్టుకొని చేయాలన్నా వీళ్ళు థింక్ ఓవర్. ఇవన్నీ అసాధ్యమైంది ఏం కాదు. చాలామంది నిరుద్యోగ పిల్లలు నేను చూస్తున్నా, మంచి మామిడి తోటల కాడ వాళ్ళ పిల్లలు, నలుగురు పిల్లలు ఇంజనీరింగ్ కాలేజ్ పిల్లలు నా దగ్గరికి వచ్చినారు రెండేళ్ల క్రితం. మీరేం చేస్తారా కొన్ని అంటే, లేదు సార్ మేము కొన్ని గేటెడ్ కమ్యూనిటీస్ కొన్ని అపార్ట్మెంట్స్ మాట్లాడుకొచ్చుకున్నాం, మేము మీ తోట ఇవన్నీ ఫొటోస్ గీటోస్ తీసుకుపోయి చూపించినాం, మీ పేరును మేము వాడుకుంటున్నాం సార్. వాడుకుంటే వాడుకో కానీ ప్రజల్ని అయితే ఇబ్బంది పెట్టకండి. అబ్సల్యూట్గా కార్బైడ్ గిర్బైడ్ వేయకుండా న్యాచురల్గా తీసుకుపోయి ఇస్తాం సార్. తీసుకుపోయినా అమ్ముకున్నారు, వాళ్ళకు రెండు నెలల్లో పాకెట్ మనీ వచ్చింది.
It's an idea, simple idea. నలుగురు పోయినరు, కొన్ని అపార్ట్మెంట్స్ గేటెడ్ కమ్యూనిటీ మాట్లాడుకున్నారు. మీరు ఎట్లా మామిడి కొంటారు కదా, మీకు తెచ్చిస్తాం, శాంపిల్ తెస్తాం, మీరు చూడండి, తినండి, ఇగో ఫలానా సార్ ఇవి. అప్పటికి నేను ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్, మీ తోట ఫోటోలు ఇవి చూపించిండ్రు, మార్కెటింగ్ చేసుకున్నారు వాళ్ళకు. ఇది ఒక ఐడియా కోసం నేను ఎందుకు చెప్తున్నా అంటే, ప్రజలందరూ పళ్ళు తింటారు, ప్రజలందరూ ఈ నేను చెప్పిన ఆహార ఉత్పత్తులన్నీ తింటారు. వాళ్ళకి నాణ్యమైనవి దొరికేటువంటి విధానము, ఆ విధానంలో యూత్ వస్తుందా, మహిళా సంఘాలు వస్తాయా, ఆ అరమరిక ఎట్లా ఉండాలి, అరేంజ్మెంట్ ఎట్లా ఉండాలి, రేపు మేము తయారు చేసేటువంటి మొత్తం స్కీమ్లలో దీన్ని ఒక ప్రాజెక్టుగా పెడతాం. So that will ensure that quality of food items will be at the door steps of the people. అది ముఖ్యమంత్రి గారు ఆశించేటువంటిది ఏంటంటే, తెలంగాణలో ఒక కారం కొన్నా, ఎల్లిపాయలు కొన్నా, ఉల్లిపాయలు కొన్నా, అల్లం ఎల్లిపాయ పేస్ట్ కొన్నా ఎక్కడ ఇంత కల్తీ అనేది లేకుండా ఉండాలి. That is what is his wish. ఎందుకంటే ఇంత కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణలో ఇంత తపనతో పనిచేస్తున్నాం. దాదాపు ఇవాళ రాష్ట్రంలో నేరుగా వ్యవసాయానికి వ్యవసాయానికి ఉపయోగపడేటువంటి నీటిపారుదల శాఖకు కలిపి దగ్గర దగ్గర అరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెడతా ఉంది. అరవై ఐదు వేల కోట్లు ఇరిగేషన్ అండ్ agriculture మొత్తం తీస్తే భారతదేశంలో ఏ రాష్ట్రం ఖర్చు పెడతలేదు. ఇంత పెట్టినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఫుడ్ను మనం ఉత్పత్తి చేసేటువంటి పరిస్థితి ఉండాలి. This is the determination of chief minister, this is the determination of the government.
శాస్త్రవేత్తలతో కలిసి కొత్త వంగడాల అభివృద్ధిని చేపట్టి రైతులకు మేలు కలిగించే వ్యవసాయం విధానం రూపొందిస్తామని అన్నారు. వానాకాలం సీజన్లో రాష్ట్రంలో అంచనాలకు మించి ఒక కోటి ఇరవై రెండు లక్షల అరవై ఆరు వేల ఎకరాల్లో పంటలు సాగయ్యాయని, దాదాపు తెలంగాణలో అనుకూలమైన యాభై వేల ఎకరాల్లో ఆయిల్ ఫామ్ సాగుని ప్రారంభించే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని అన్నారు.
ఒక కోటి ఇరవై రెండు లక్షల అరవై ఆరు వేల ఎకరాలలో తెలంగాణ భూములలో ఈసారి వర్షాధారంగా మరియు తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన ప్రాజెక్టుల మూలంగా పంటలు సమృద్ధిగా పండినాయి. ఖరీఫ్ ఖరీఫ్లో లేట్ ఖరీఫ్ ఉండేటువంటిది ఒక మిర్చి మాత్రమే ఉంది. దాదాపు మిర్చి కూడా ఖమ్మం ప్రాంతంలో హార్వెస్ట్ అయింది, ఇతర అలంపూరు, గద్వాల ప్రాంతంలో ఇప్పుడు హార్వెస్ట్ కావాల్సి ఉంది. సో ఖరీఫ్కు సంబంధించి ఆల్మోస్ట్ క్లోజ్ అయినాం మనం. ఇట్లా ఒక్క ఒక్క కోటి ఇరవై రెండు లక్షల అరవై ఆరు వేల ఎకరాలలో తెలంగాణ నేలల మీద రైతన్నలు పంటలు పండించుకోవడం అనేటువంటిది ఇది చాలా చాలా తృప్తిని, ఆనందాన్ని ఇచ్చేటువంటిది. ఓ పదేళ్ల తర్వాత ప్రపంచ ఆహార అవసరాలను తీర్చడంలో భారతదేశానికి గణనీయమైన పాత్ర ఉంటుంది. అందులో తెలంగాణ పాత్ర మరువలేనిది అవుతుంది. అందుకే తెలంగాణ వ్యవసాయాన్ని బలోపేతం చేయడం అనేటువంటిది దేశాన్ని బలోపేతం చేసినట్లయితుంది. ఉపాధి హామీ పనులను వ్యవసాయానికి అనుసంధానం చేయాలనేటువంటి ఒక డిమాండ్ను మేము పెడుతూ వచ్చినాం. పార్లమెంట్లో మా ఎంపీలు మాట్లాడినారు, ఆనాడు ఉద్యమ నాయకుడిగా కేసీఆర్ గారు మాట్లాడారు. తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక క్యాబినెట్ రెజల్యూషన్ చేసి కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాని రిక్వెస్ట్ చేసినాము. వాళ్ళు దానికి ఎన్ఆర్ఈజిఎస్ యాక్ట్ దీన్ని పర్మిట్ చేయదంటే అవసరమైతే యాక్ట్ను అమెండ్ చేయండి అని చెప్పినాం. భారతదేశంలో ఉండేటువంటి అన్ని రాష్ట్రాల పరిస్థితి ఒకేలాగా ఉండదు, ఒక్కొక్క రాష్ట్ర పరిస్థితి అలాగా ఉంటుంది. బీహార్లో ఉండేటువంటి పేదరికాన్ని దృష్టిలో పెట్టుకున్నాం, ఉత్తరప్రదేశ్లో ఉండే పేదరికాన్ని దృష్టిలో పెట్టుకున్నాం, మీరు చేసి ఉండొచ్చు, సంతోషం, పేదలకు చేయండి. కానీ మా మాకు మీరు ఇచ్చే బెనిఫిట్ ఇంకో రూపంలో వచ్చేటట్లు చూడండి, ఇక్కడ అందరికీ బెనిఫిట్ అవుతుందని చెప్పినాం. ఇవాళ తీవ్రమైనటువంటి కొరత ఉంది, వ్యవసాయానికి కూలీల కొరత ఉంది, ఇది యథార్థం, ఎవరు కాదనలేని సత్యం. అందుకే మేము ఏమంటున్నామంటే ఫస్ట్ డిమాండ్, మొదటి నుంచి ఉన్న డిమాండ్ మళ్ళీ చేస్తున్నాం మేము రాష్ట్ర ప్రభుత్వ పక్షాన. ఉపాధి హామీ పనులను మొత్తానికి మొత్తం కాకపోయినా వ్యవసాయానికి అవసరమైనంత మేరకు అనుసంధానం చేయండి ఆ స్కీమ్ అనేటువంటిది మళ్ళోసారి డిమాండ్ చేసి రిక్వెస్ట్ చేస్తున్నాం కేంద్రాన్ని. ఆ నిర్ణయం మీరు తీసుకునే లోపల భారతదేశంలో వ్యవసాయ ఉత్పత్తులు పెరగాలి కాబట్టి తెలంగాణలో వచ్చిన వ్యవసాయ ఉత్పత్తులు మొత్తం దేశానికి పనికొచ్చేటి, ఒక తెలంగాణ ప్రజలే గిరిగీసుకొని తినరు ఇవి. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రానికి మీరు ఫామ్ మెకనైజేషన్ కోసం హండ్రెడ్ పర్సెంట్ గ్రాంట్తో తెలంగాణకు ఫామ్ మెకనైజేషన్ కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి అని నేను డిమాండ్ చేస్తున్నాను వ్యవసాయ శాఖ మంత్రిగా. దానికి జస్టిఫికేషన్ ఉంది. మీరు రాజస్థాన్లో ఈ ప్రొడ్యూసర్స్ చేయలేరు, కాశ్మీర్లో ఈ ప్రొడ్యూసర్స్ చేయలేరు, నార్త్ ఈస్ట్లో ఈ ప్రొడ్యూసర్స్ చేయలేరు. తెలంగాణలో, కర్ణాటకలో, తమిళనాడులో, మహారాష్ట్రలో వచ్చేటువంటివే దేశానికి సరిపోతాయి. కాబట్టి ఇక్కడ అవసరమైన ఉత్పత్తి దేశానికి వచ్చేది వస్తున్నప్పుడు ఈ ఫామ్ మెకనైజేషన్ కింద హండ్రెడ్ పర్సెంట్ గ్రాంట్తోన ఫామ్ మెకనైజేషన్ కేంద్ర ప్రభుత్వం తెలంగాణ లాంటి రాష్ట్రాల కోసం ఆలోచిస్తే మంచిది. ఈ విషయంలో త్వరలో ఒక లేఖ రాస్తూ కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రిని కూడా మేము వెళ్ళి కలుస్తాం. తెలంగాణలో ఈరోజు షార్ట్ ఫాల్ ఏముందంటే యాంత్రికీకరణ ఒకటే షార్ట్ ఫాల్ ఉంది. మానవ శ్రమను, కష్టాన్ని తగ్గించి మానవుడి తెలివితేటలను మార్కెటింగ్ మీద ఎక్కువ ఉపయోగించుకునే విధంగా మనం వాడుకోవాలంటే పనిముట్లను ఎక్కువ మోతాదులో మనం క్షేత్రస్థాయిలో పెట్టగలిగితే ఈ మన కష్టం చేసేటువంటి కాయ కష్టం చేసే మనుషుల చేత తెలివితో ఇంకో రకమైనటువంటి అనేక పనులు చేయించవచ్చు మార్కెటింగ్లో. వ్యవసాయ పనిముట్లు ఇవ్వడం మూలంగా, యాంత్రికీకరణ అభివృద్ధి చేయడం మూలంగా తెలంగాణ ముఖ చిత్రము, భారతదేశ ముఖ చిత్రం కూడా మారుతుంది. తెలంగాణ ఎక్స్పెరిమెంట్ వాళ్ళు బయట చెప్పుకోనికి లేదా, గొప్ప వస్తే చెప్పుకోవచ్చు కదా. కాబట్టి మనం ఏ జర్మనీ, ఏ నెదర్లాండ్స్ చూసి అక్కడ వ్యవసాయం యాంత్రీకరణ చాలా అద్భుతంగా ఉందనే బదులు ఓ రెండు మూడేళ్ల తర్వాత తెలంగాణను చూడడానికే ఇతర దేశాల వాళ్ళు రావాలి. అది నా తపన వ్యవసాయ శాఖ మంత్రిగా. అందులో నేను విజయం సాధించడానికి మీ వంతు సహకారం కూడా అందించమని ప్రార్థిస్తూ రెండు వేల ఇరవై సంవత్సరపు శుభాకాంక్షలు మీ అందరికీ. Thank you.
వ్యవసాయంలో ఆధునికత పెరిగింది. సాగులో ఉండే అతి ముఖ్యమైన కూలీల శ్రమను తగ్గించే విధంగా కొత్త కొత్త ఆవిష్కరణలు రూపొందుకున్నాయి. పిచికారీ సమయాల్లో రైతులకు ఎలాంటి దుష్ప్రభావాలు కలగకుండా ఉండే అందుకు డ్రోన్లు, యంత్రాలు ఈ ఏడాది వ్యవసాయంలో ఎక్కువగా వినియోగించారు. అదేవిధంగా కోసిన పంటలను ఎరువులుగా మార్చే యంత్రాలు సైతం అందుబాటులోకి వచ్చాయి.
ఈ నూతన సంవత్సరంలో ప్రతి రైతు కూడా సుభిక్షంగా సాగు చేసుకోవాలని, రసాయనాల సాగును వీడి ప్రకృతి వ్యవసాయం మరింత విస్తృతంగా పెరగాలని కోరుకుంటూ నేలతల్లి ముద్దు బిడ్డలైన రైతు బిడ్డలకు హెచ్ఎంటీవీ నేలతల్లి తరపున ప్రత్యేక నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.